హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ సుజాత ఆనంద్. ఈరోజు రెసిపీ వచ్చేసి చెగోడీలండి. చాలా టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా ఈ విధంగా చేసుకున్నారంటే మనం బయట తీసుకుంటాం కదా బేకరీల్లో, సేమ్ అదే టేస్ట్‌లో కలర్‌ఫుల్‌గా వస్తాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఒకసారి. చెగోడీలకి ఫస్ట్ వచ్చేసి పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. అదేంటంటే ఒక 100 గ్రాములు తీసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకుని వాటర్‌లో వేసి ఒక 3 అవర్స్ నానబెట్టేసుకోవాలి. మనకు వెంటనే చేసుకునేలా అయితే హాట్ వాటర్‌లో నానబెట్టుకుంటే 1 అవర్ సరిపోతుంది. ఈ విధంగా నానాక సపరేట్ చేసుకోవాలి. క్లాత్ మీద వేసి ఒకసారి ఇలా మొత్తం వెట్ అయిపోవాలి. లేదు అంటే గనక మనం సపరేట్ చేసుకుని పళ్ళెంలోకి ఈ విధంగా ఇలా కూడా ఆరిపోతాయండి. తడి అనేది ఉండకూడదు ఈ పప్పుకి, పచ్చిశనగపప్పుకి. శనగపప్పు పక్కన పెట్టేసుకుని చెగోడీలకి పిండి యాడ్ చేసుకోవాలి. 1 గ్లాసు వరిపిండి తీసుకున్నాను. ఒక గ్లాస్ వరిపిండి తీసుకుంటే ఆ గ్లాస్‌తోనే హాఫ్ గ్లాసు మైదా పిండి తీసుకోవాలి. ఇవి రెండు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఏమి యాడ్ చేయక్కర్లేదు. ఇది పక్కన పెట్టేసుకుని బాండి పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి మనం 1 ½ గ్లాస్ పిండి తీసుకున్నాం కదా, వరిపిండి, మైదా పిండి, అలానే 1 ½ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ తీసుకుని కొంచెం హీట్ అవుతూ ఉండగా 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. జస్ట్ లైట్‌గా పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి కొంచెం. మన దగ్గర ఉంటేనే, లేకపోతే స్కిప్ చేయొచ్చు ఫుడ్ కలర్ అనేది.
ఇలా మిక్స్ చేసుకుని ఒకసారి ఈ వాటర్ బాయిల్ అవ్వాలి కొంచెం.
చూసారు కదా, ఇలా బాయిల్ అయ్యాక మనం పిండి పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక, ఆ పిండి దీనిలో పోసుకోవాలి. ఇలా తిప్పుతూ పోయాలండి పిండి అనేది. మొత్తం మిక్స్ చేసేయాలి. ఈ పిండికి వాటర్ మొత్తం కలిసిపోవాలి. ఉండలు కట్టినట్టు ఉంటుంది కానీ ఏం కాదండి, మొత్తం మిక్స్ అవుతుంది బాగానే. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉండాలండి పిండి కలిపేటప్పుడు. ఇది పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టి చల్లారాలి పిండి అనేది. చూసారు కదా, చల్లారిపోయింది. మూత తీసేసి దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. ఇది ముద్ద అయ్యే వరకు ఆయిల్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముద్ద అయిపోయింది. ఇది వేరే బౌల్లోకి సపరేట్ చేస్తాను నేను. చెగోడీలకి ఈ విధంగా పిండి కలుపుకోవాలండి. ఇది ఏంటంటే కొంచెం కొంచెంగా తీసుకుని ఇది ఆరకుండా మనం మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను చపాతీ రాయి మీద చేస్తున్నానండి. ఇలా ఉండ కింద చేసుకుని దీన్ని పాములా ఇలా చేసుకోవాలి. స్లోగా పామాలండి ఇలా. మొత్తం 2 సైడ్స్ అండ్ మధ్యలో కూడా ఇలా సన్నగా చేసుకుని మనం ఇందాక సపరేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, దానికి ఏంటంటే ఇలా అంటించేసుకోవాలి మొత్తం. ఒకసారి రొటేట్ చేస్తామంటే ఇలా అంటుకుపోతుంది. దీన్ని ఇలా పెట్టేసుకుని చూసారు కదా చకోడీ షేప్లో ఎలా వచ్చిందో, చాలా సాఫ్ట్గా.
ఇంకా స్టవ్ ఆన్ చేస్తే ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ పెట్టేసి చూసారు కదా, హీట్ అయింది ఆయిల్ కూడా. మనం చెగోడీలన్నీ ఈ విధంగా చేసుకోవాలి. చాలా సాఫ్ట్‌గా వచ్చింది. పప్పు కూడా చాలా బాగా పట్టేసింది. ఒకవేళ మనకి పప్పు పైన అంటుకోవట్లేదు, కొంచెం కష్టంగా ఉందంటే గనక పిండిలో వేసి కలిపేసుకోవచ్చండి పిండి కలిపేటప్పుడు. కాకపోతే ఏంటంటే పైకి కనిపించవు పప్పులు. ఇలా ఆయిల్లో వేసేసి 2-3 మినిట్స్ అస్సలు రొటేట్ చేయకూడదు, అస్సలు కదపకూడదు వాటిని. అలానే ఉంచాలి. తర్వాత ఒకసారి రెండో వైపు కూడా రొటేట్ చేసి ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయినాయి. ఇవి ఆయిల్లోంచి సపరేట్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా chegodilu రెడీ అయిపోయినాయి. పిల్లలకి స్నాక్స్‌లో అయినా, ఇంట్లో ఈవినింగ్ టైం మనకి తినడానికైనా చాలా బాగుంటాయి టేస్టీ టేస్టీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కలర్‌ఫుల్‌గా రౌండ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి చూసారు కదా! వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వెరైటీస్ చూడడానికి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే, బాయ్ అండి.